శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును. మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం, శ్రీకాళహస్తి, మేడారం, భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును. స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు, కొవ్వుగడ్డలు, గర్భసంచి చిన్నగా ఉండుట, తెల్ల బహిష్టు, ఎర్ర బహిష్టు, సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును. పురుషుల అంగ సమస్యలు, ఇంద్రియం కొరకు, నరాల బలహీనత, ఒంట్లో వేడి, వీర్యపుష్టి మరియు అన్ని రకాల కీళ్ల నొప్పులు, పక్షవాతం, ఆస్తమా, దగ్గు, అలర్జీ, తుమ్ములు, తలనొప్పి, కడుపు నొప్పి, అల్సర్, గ్యాస్ ట్రబుల్, తల వెంట్రుకలు రాలిపోవుట, లావు తగ్గాలన్నా లావు పెరగాలన్నా, చిన్నపిల్లల జ్ఞాపక శక్తి, స్కిన్ అలర్జీ, సోరియాసిస్, ముఖమునందు తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు, మొటిమలు మరియు 365 వ్యాధులకు 5670 వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును.
సంప్రదించు సమయం ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు. కోయరాజుల వనమూలికల వైద్యశాల, S Sahadevaraju, cell 9666359542, bypass road, Maitri wines shop ఎదురుగల్లి, Santosh Nagar colony, road number 1, Sangareddy.
గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు parade commander Shri KP Daniel గారు, RI AR department ఎంతో శ్రద్ధతో గౌరవ వందనం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెట్టి ప్రయోగాలని కలిగించే విధంగా ప్రతి రైతుకు రుణమాఫీని కలిగిస్తూ సుమారుగా 2 లక్షల రూపాయల రుణమాఫీని చేయడం జరిగింది. నాణ్యమైన అలాగే జిల్లా గ్రామీణాభివృద్ధి ఇలా ప్రతి కార్యక్రమంలో జిల్లా అభివృద్ధికి కృషి చేస్తూ జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైద్య కొత్త ప్రభుత్వ నర్సింగ్ కాలేజీని ఈ సంవత్సరం 5 పిఎస్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. 120 విద్యార్థుల యొక్క సంబంధిత ఇన్ఛార్జ్ హై స్కూల్, తర్వాత జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులు
ధరణి సౌభాగ్య జీవని పరిశోధన ఫలములన్నీ జగతికిచ్చి.
పట్టణంగా రూపొందుతూ నాగరికత అభివృద్ధి చెందుతూ అనాగరికత విభాగాన్ని సందర్శించడానికి మాన్య మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, ప్రజా ప్రతినిధులు చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు.
న్యాయమూర్తులు, అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పాత్రికేయ మిత్రులు మరియు విద్యార్థిని విద్యార్థులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో ఏ సమాజమైనా స్వేచ్ఛని కోరుతుంది. మహాత్మా గాంధీ నాయకత్వంలో అహింసని ఆయుధంగా మలిచి చేసిన మహాసంగ్రామం మన స్వాతంత్ర పోరాటం. అటువంటి ఎంతో మంది మహానుభావుల త్యాగాల ఫలితమే నేటి మన స్వాతంత్ర భారతం. స్వతంత్ర భారతం దార్శనికతతో కూడిన నాయకత్వాన్ని, ప్రజాస్వామ్య పాలనను అందించింది. నెహ్రూ ప్రారంభించిన ప్రాజెక్టులతోనే దేశం సస్యశ్యామలమైంది. భూ పంపిణీ, పేదలకు ఇండ్లు, ఇంటి స్థలాల వంటి పథకాలను ఇందిరాగాంధీ ప్రవేశపెట్టింది. నెహ్రూ ఇందిరమ్మ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ఆకాంక్షలను నెరవేర్చే దిశగా 6 గ్యారంటీలు విజయవంతంగా అమలు చేస్తూ ప్రజాపాలన కొనసాగుతుంది. పేదలకు నాణ్యమైన ఉచిత విద్య, ఆరోగ్యము, మహిళా సాధికారత, యువతకు నైపుణ్యంతో కూడిన ఉపాధి, అర్హత ఉన్న పేద విద్యార్థులకు ఆర్థిక భరోసా కల్పించే విధంగా అన్ని రంగాలలో సమగ్రమైన అభివృద్ధి మరియు సంక్షేమ ఫలాలను అందించడానికి కృషి చేస్తున్నాము. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో సాధించిన ప్రగతిని మీ ముందు ఉంచడానికి సంతోషిస్తున్నాను.
రైతు సంక్షేమం మన ప్రభుత్వం బలంగా నమ్మేది, విశ్వసించేది. వ్యవసాయం దండగా కాదు, వ్యవసాయం పండుగ. ఆరుగాలం శ్రమిస్తూ దేశ ఆర్థికాభివృద్ధికి దోహదపడే శ్రమజీవి రైతు. అలాంటి రైతులను ఆదుకోవడానికి మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. పంట రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు ఉన్న రైతు రుణాలను మాఫీ చేయడం జరిగింది. జిల్లాల మొత్తం 1,04,416 రైతు కుటుంబాలకు 910 కోట్ల 50 లక్షల రూపాయల రుణమాఫీ చేశాము. రైతు భరోసా పథకం రాష్ట్రంలో అన్ని వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు పెట్టుబడి సహాయము రైతు భరోసా పథకం ద్వారా అందిస్తున్నాము. మన జిల్లాలో ఈ